అట్లాగిస్తారట. ఇది మినిమం మున్సిపాలిటీ ఇట్లాంటి చోట్ల
హ్మ్. ఓకే. హ్మ్.
అంతే ఇస్తారట వాళ్ళకి, అంతకు మించి ఇవ్వరట.
హ్మ్.
ఈ టికెట్ల రేట్లు పెంచుకున్నా సరే వాళ్ళ చేతనే కలెక్ట్ చేయిస్తారు కానీ వీళ్ళు ఇవ్వరట వాళ్ళకి.
హ్మ్. హుహు. హ్మ్.
నీతో మాట్లాడుకుంది ఇంతే కదా అంటారు. నీ టికెట్లలో థర్టీ పర్సెంట్ తప్పించి నీకు అంతకు మించి ఇవ్వమంటారట రెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లేకపోతే లక్షన్నర ఇట్లాగే ఉంటుందట. బట్ వీటిట్లో అయితే టికెట్ల రేట్లు పెరిగితే ఆటోమేటిక్గా మల్టీప్లెక్స్ వాడికి కూడా ఆ రేంజ్లో షేరింగ్ వస్తుంది.
హుహు.
ఇది మొదటి అంటే పెద్ద పెద్ద సినిమాలకి ఏం చేస్తున్నారంటే fifty five forty five first week ఉంటుందట, సెకండ్ వీక్కి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందట, థర్డ్ వీక్కి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ నిర్మాతకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి ఉంటుందట.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సంఖ్య తగ్గిపోతారు కాబట్టి జనం.
ఓకే. అవును. అవును. హ్మ్.
ఒకవేళ ఆ టైంలో అది సినిమా ఇంకా ఫ్లేర్ అప్ అయి బాగా లెగిసింది అనుకోండి, అది ఈ మల్టీప్లెక్స్ వాడికి బెనిఫిట్ అవుతుంది.
అది. అప్పుడు లా లా వాళ్ళకి లాభాలొస్తాయి థియేటరోళ్ళకి.
ఇది ప్రస్తుతం నడుస్తున్నటువంటి తంతు.
హ్మ్.
ఏది రెంట్ are ఈ మనం అనుకున్నటువంటి ఇలీజ్ అన్నటువంటి.
లీజ్. షేరింగ్. ఆ! హ్మ్. హ్మ్.
అయితే వీటిట్లలో ఏంటంటే ఇదే వీళ్ళే నిర్మాతలు, దిల్ రాజా, సురేష్ బాబా, అల్లు అరవింద, నారంగ, వీళ్ళు వీళ్ళే మళ్ళీ థియేటర్లను కూడా తీసుకున్నారు.
హ్మ్.
అంటే వీళ్ళకి కావలసిన